రాష్ట్రంలో కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి అందకుండా సూపర్ మోసాలతో సంబరాలు జరుపుకుంటున్నారని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ యన్నాబత్తుల వెంకటసుబ్బయ్య తెలిపారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఆదివారం కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల కన్వీనర్ సుబ్బయ్య మాట్లాడుతూ, సూపర్ సిక్స్లో మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్లు పోయి సంవత్సరం తిరిగేసరికి ఒక సిలిండరుకు మాత్రమే సబ్సిడీ ఇస్తున్నారని, ఆడబిడ్డ నిధి ఏమైందని ప్రశ్నించారు. నిరుద్యోగ భృతి ఎక్కడ బాబు అని, కూటమి సర్కార్ ఏర్పడి 17 నెలలు దాటినా ఇప్పటి వరకు గ్రామాలలో పక్కా గృహ నిర్మాణాలు జరగలేదని, ఇంటింటికి తాగునీటి కొలాయిలు ఏర్పాటు ఎక్కడికి పోయిందని గుర్తు చేశారు. పేదలను సంపన్నులను చేస్తామని మీ పార్టీ కార్యకర్తలను ధనవంతులను చేస్తున్నారని విమర్శించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, పార్టీ మండల ఉపాధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, మండల booth wing convener Kilari Sarath Babu, sarpanch Somavarapu Yesubabu, MPTC Somavarapu Ankarao, Erraguntla Rosaiah, Somavarapu Chinna, Annem Pullareddy, Martala Ramanareddy, Padigapati Chanti, Are Venkateswarlu, Tatimatla Peddanna, Siddi Venkatareddy, Pulimaddi Kotaiah, Erraguntla Mariyudasu, Bujji, Lingaiah, Aseervadam, Somavarapu Devadasu, Lingaiah, social media convener Santosh Kumar తదితరులు ఉన్నారు.